తగ్గించాలి పెంచిన పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు వెంటనే. తగ్గించాలి పెంచిన పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు వెంటనే. సిగ్గు సిగ్గు, ఎన్నికలైన వెంటనే గ్యాస్ సిలిండర్ల ధరలు పెంచడం అంటే, సిగ్గు సిగ్గు, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు పెంచడం అంటే, ఎన్నికల్లో ఇచ్చిన మాట తప్పినటువంటి నరేంద్ర మోడీ, ఎన్నికల ముందు మాట ఇచ్చి మాట తప్పినటువంటి నరేంద్ర మోడీ, పేదలకు భారంగా మారిన గ్యాస్ సిలిండర్ ధరలు వెంటనే, పేదలకు భారంగా మారిన సిలిండర్ ధరలు వెంటనే. సిగ్గు సిగ్గు, ఒక సిలిండర్ పైన 50 రూపాయలు తగ్గి పెంచడం అంటే, సిగ్గు సిగ్గు, 50 రూపాయలు ఒక సిలిండర్ పైన ధర పెంచడం అంటే, పేదలు వాడే సిలిండర్ పైన ఒక సిలిండర్ పైన 50 రూపాయలు పెంచడం అంటే, భారత్ కమ్యూనిస్ట్ పార్టీ, CPI, CPI. చేర్చాలి GST పరిధిలో పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు వెంటనే. చేర్చాలి పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు GST పరిధిలో వెంటనే. పెంచిన పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు వెంటనే తగ్గించాలి. పెంచిన పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు వెంటనే తగ్గించాలి. పెంచిన పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు వెంటనే. సిగ్గు సిగ్గు, ఒక్కో సిలిండర్ పైన 50 రూపాయలు పెంచడం అంటే, పేద ప్రజలు వాడే సిలిండర్ పైన 50 రూపాయలు పెంచడం అంటే, పేదల నెత్తి విరుస్తున్నటువంటి Narendra Modi, down down Narendra Modi, down down Narendra Modi. తగ్గించాలి పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు వెంటనే. తగ్గించాలి పెంచిన పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు వెంటనే. వర్ధిల్లాలి భారత్ కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత్ కమ్యూనిస్ట్ పార్టీ, CPI.
Gas బండ పైన 50 రూపాయలు, అలాగే పెట్రోల్ డీజిల్ పైన 2-2 రూపాయలు పెంచే విధంగా చేస్తా ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఇది తగదని మేము అంటా ఉన్నాం మహిళా సమైక్యగా. ఎందుకంటే ఈరోజు కొనలేని తినలేని పరిస్థితి, చాలీ చాలని జీతాలతో అలాగే తక్కువ వచ్చే కూలి డబ్బులతో బతకడమే కష్టంగా ఉంది. ఇలా రోజు రోజుకు రేట్లు పెంచుకుంటా పోతే మొన్న లేక మొన్న చూస్తే కరెంటు బిల్లు పెంచినారు, ఈ నెలలో గ్యాస్ బిల్లు పెంచినారు. ఇట్లా పెంచుకుంటా పోతే పేదలు ఎలా బతుకుతారు, ప్రజలు ఎలా బతుకుతారు? కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి పేదలకు ఉపయోగపడే విధంగా ధరలు తగ్గించే విధంగా ఆలోచన చేయాలి. కానీ ఇలా నడ్డి విరిచి పేదలకు మరింత పెనుభారంగా మారే విధంగా ఆలోచించకూడదు రాష్ట్ర ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ఏం చెప్పినారు? జగన్మోహన్ రెడ్డి అన్ని అధిక ధరలు పెంచేసినాడు, అత్యధికంగా పెంచేసినాడు, నేను వస్తే మీకు రేట్లు తగ్గిస్తాను, ధరలు తగ్గిస్తాను, కరెంటు బిల్లు అయితే పెంచనే పెంచనని చెప్పినాడు. అవసరమైతే తగ్గిస్తాను కానీ కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పినాడు. కరెంటు బిల్లు పెంచా, గ్యాస్ పెంచా, రేపు నెల మరి సరుకులు ఇంకా ఎక్కువ రేటు పెరిగిపోతాయి. ఇట్లా జనాలు ఎట్లా బతకాలి ఇన్ని రేట్లు ఉంటే? జీతాలు చూస్తారా? జీతాలు పెరగడంలే, మన బతుకులు మారడంలే, కానీ రేట్లు మాత్రం పెరిగిపోతా ఉన్నాయి.
నిత్యావసర సరుకులు అయితే ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. బియ్యం కొనలేం, బ్యాళ్ళు తినలేం. ఇలాంటి పరిస్థితుల్లో మరీ అదనంగా 50 రూపాయలు గ్యాస్ సిలిండర్ మీద పెంచడం అంటే చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు నిత్యావసరం అయిపోయింది గ్యాస్ అనేది. కానీ డీజిల్ పెట్రోల్ అయితేనేమి, గ్యాస్ అయితేనేమి, కరెంట్ అయితే ఇవన్నీ నిత్యావసరమైన వస్తువులు. ఇది ఆసరాగా చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా కొంటారు తింటారు లేని విధంగా ఇట్లా ప్రవర్తించడం చాలా తప్పు. కాబట్టి మా డిమాండ్ ఏం లేదు, గ్యాస్ వెంటనే తగ్గించాలి, అలాగే కరెంటు బిల్లులు తగ్గించాలి, అలాగే స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి, కరెంటు బిల్లులు తగ్గించాలి, గ్యాస్ ధరలు తగ్గించాలి. ఇదే మా మహిళా సమైక్యగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని తరుణంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI అలాగే ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య కలిసి పెద్ద ఎత్తున విస్తృతంగా పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. నా పేరు పి శ్రావణ్ రెడ్డి, ఏపీ మహిళా సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి.